హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను first Sunday morning mini vlog అయితే చేయబోతున్నానండి. ఇప్పుడైతే పొద్దున్నే లే
నైటే దోశలకైతే బియ్యం నానబెట్టామండి. ఇంక ఇప్పుడైతే ఆ బియ్యాన్ని గ్రైండర్కి అయితే వేసేయాలి.
బియ్యం అయితే వేసేసాను.
ఆదివారం పొద్దున్నే ప్రాన్స్ బిర్యానీ చేసుకుందాం అనుకున్నామండి. ఇంకా నైటే మా మామయ్య పోయి బిర్యానీకి కావాల్సిన సామాన్ అంతా తీసుకొచ్చాడు. అది తొమ్మిది లోపల చేసే శాంతి, నేనైతే క్రికెట్కి వెళ్ళాలి అని చెప్పాడు. అందుకే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే బాస్మతి రైస్ అయితే కడిగి నానబెట్టేసుకున్నానండి. ఇంకా నైని నైను లేస్తారని ఫస్ట్ అయితే పాలు కాగబెట్టేసుకుంటున్నాను. వాళ్ళైతే లేగానే పాలు కోసం వేడుస్తారండి. అందుకు ఫస్ట్ కా పాలు కాగబెట్టేసి అటు పెట్టేస్తే వాళ్ళు లేగానే టక్కని పాలు తాపిచ్చేయచ్చు. ఇంకా నేను కూడా అలాగే టీ పెట్టుకొని తాగేస్తాను. దానిలో కొంచెం నీళ్ళు కాగబెట్టి నీళ్ళు పోసి పాలైతే ఒక సైడు కాగబెడుతూ ఉన్నానండి. ఇంకా అంతలోపల నైని నైను లేసి టీవీ దగ్గర కూర్చున్నారు.
కృష్ణ వేస్తే ఇంకా లేసి చూస్తున్నారు.
వాళ్ళకి కానీ పాలు గుర్తొస్తే ఏడుపు స్టార్ట్ చేస్తారు.
ఇంకా ఒక్క ఇంక ఎర్రగడ్డలు రెడీ చేసి పెట్టుకున్నానండి.
ఇంక బిర్యానీ కోసమని టమాటాలు, ఎర్రగడ్డలు ఇవన్నీ కడిగి పెట్టేసుకున్నాను.
మా చిన్నాన్న ఇప్పుడే నిద్రలేసి మా చిన్నాన్న ఇప్పుడే రొయ్యలకి వెళ్ళాడండి.
ఇవన్నీ కట్ చేసేసుకోవాలి.
ఇంకా అన్న వచ్చే లోపల నేను గబగబా ఇవన్నీ కోసేసుకుంటే మనకి రొయ్యల బిర్యానీ ఎంత త్వరగా చేయాలంటే అంత త్వరగా చేసేయచ్చు. ఈరోజు నాతో పాటు మీకు కూడా చూపిస్తానండి నేను ఎలా రొయ్యల బిర్యానీ చేయబోతున్నాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి రొయ్యల బిర్యానీ చేయడం. మా అమ్మ అమ్మమ్మ ఇద్దరు చేసేవాళ్ళు, కానీ ఇంకా మా అమ్మమ్మ చీకటితో లేసి ఇంత పొద్దున్నే చేయడం ఆమెకు కుదరదని అమ్మమ్మ అయితే పడుకుంది. ఇంకా నేనే ఈరోజు చేద్దాం అనుకుంటున్నాను.
మా నాయనగాడు పాలకి ఇంకా ఏడుస్తాడని ఇంకొచ్చాడు. శ్యామల వాళ్ళు కూడా నిద్రలు వేసేసారు. పాలు అయిపోయాయి, ఇంకా మాకే టీ పెట్టుకోవాలి అండి. ఇంకా పాలు అని గుర్తొస్తే ఏడవడం స్టార్ట్ చేస్తాడు. అదో ఏడుస్తూ ఉన్నాడు ఒక సైడు. ఇంక నేనైతే మాకని టీ పొడి వేసేసాను. నేను రోజు అయితే పొద్దున్నే టీ తాగనండి, ఇంకా నేను టిఫిన్ చేసినాకైతే తాగుతాను. కానీ ఈరోజు సండే కదా అని పొద్దున్నే తాగేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బిర్యానీ కోసం అయితే పుదీనా కడిగి పెట్టేసుకున్నాను, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను, ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అమ్మమ్మకి సామ్లాకి టీ ఇచ్చేసి ఇంకా నేను కూడా టీ తెచ్చుకున్నానండి. నేను ఆదివారం అయితేనే పొద్దున్నే టీ తాగుతాను. ఇంకా నేను టీ తాగేసాను. తాగేసే లోపల మా చిన్నన్న రొయ్యలకి వెళ్ళిండాడు. రొయ్యలకి వెళ్ళి వచ్చేసరికి నేను ఇంకా బిర్యానీకి కావాల్సినటువన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. రెడీ చేసి పెట్టుకుంటేనే గబగబా చేసేస్తే వాళ్ళైతే తినేసి క్రికెట్కి అయితే వెళ్తారంట. ఇంకా అంతలోపల మా చిన్నన్న అయితే వచ్చేసాడు. మార్కెట్కి పోయి రొయ్యలు తెచ్చాడు. ఇంకా నేను గబగబా రొయ్యలు తీసుకుపోయి ఓపెన్ చేసి చూశాను. చిన్న కవర్గా ఉంది అనుకున్నాను, కానీ ఒకటిన్నర కిలో అంట రొయ్యలు. కిలో వచ్చేసి ఆరు వందలు అంటండి. ఆ రొయ్యలు వెయ్యి రూపాయలు పడ్డాయంట. ఇంకా ఆ రొయ్యలను అయితే చూసాను, కొద్దిసేపు తక్కువగా ఉన్నాయే, ఎక్కువ బియ్యం వేసేసానే అని కొద్దిసేపు ఆలోచించి ఇంకేం చేద్దాం అదే రొయ్యలతో చేసేద్దామని దానిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి బాగా కలిపి వాటర్తో అయితే కడిగేసుకోవాలండి. అప్పుడే మనకి రొయ్యల్లో ఉండే ఆ నీచు వాసన అదంతా పోతుంది. దానిలో ఉండే ఆ నరాలు కూడా తీసేసుకోవాలండి. నేనైతే తీసేసుకున్నాను కడిగేటప్పుడే. ఇంకా మ్యారినేషన్ కోసం రొయ్యల్లో కొంచెం సాల్టు, కొంచెం కారము, కొంచెం పసుపు, కొంచెం అల్లం పేస్ట్ వేసి బాగా కలిపేసి మ్యారినేషన్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. నాకు ఫస్ట్ టైమే రొయ్యల బిర్యానీ చేయడం.
కానీ అన్నీ చేసేస్తూ ఉంటానండి. నాకు వంటలు చేయడం అంటే చాలా ఇష్టము. చేసిన తర్వాత వాళ్ళందరూ తిని బాగుందని చెప్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోతాను. ఇంకైతే బిర్యానీ తీసి పెట్టానండి. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అంటారు కదా, అలాగా పెద్ద బిర్యానీ తీసి పెట్టేశాను. దాంట్లో నూనె, నెయ్యి వేసుకొని బాగా కాగిన తర్వాత కొంచెం జీలకర్ర, ఇంకా బిర్యానీ దినుసులండి, బిర్యానీ ఆకు, లవంగాలు, మరాఠీ మొగ్గ, యాలకులు, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసేసి ఒక రెండు నిమిషాలు అవి బాగా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నానండి ముందే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై అవనివ్వాలండి. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అలా వదిలేసామంటే చూడండి బాగా ఆనియన్స్ అన్నీ పింక్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడైతే పింక్ కలర్లోకి వచ్చాయి. ఏంది వేగనే వేగట్లేదని చూస్తే స్ట గ్యాస్ అయిపోయిందండి. ఇంకా గ్యాస్ అయితే మార్చేసుకున్నాను ఇప్పుడే.
కదండి. ఇంకా గ్యాస్ అయితే బిగించేసాను. ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. దీనిలో అయితే టమాటాలు వేసేసుకున్నాం. కల్లుప్పు అయితే వేసేసుకుంటున్నా. వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి టమాటాలు కొంచెం మగ్గనిద్దాం. పప్పు కూడా మెదిగిపోయింది. శ్యామల పప్పు తీసేస్తా ఉంది. నేను వంట చేస్తూ ఉంటే ఇంక శ్యామల అయితే చుట్టూ కసు చిమ్మేసి, ఇంట్లో అంతా కసు చిమ్మేసి పిల్లలకైతే బ్రష్ చేపిస్తూ ఉంటుందండి. చికెన్ ఫ్రై చికెన్ ఫ్రై కోసం మామయ్య అయితే చికెన్ కట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా చికెన్ ఫ్రై కోసం అమ్మమ్మ ఎర్రగడ్డలు అవన్నీ కోసుకొని సిద్ధం చేసి పెట్టేసుకునింది. మామయ్య చికెన్ కోయడమే ఆలస్యం. ఆదివారం కూడా రెస్ట్ ఇవ్వరండి మాకు. గబ్బా గబ్బా కానీ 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 అని పరిగిస్తూ ఉంటారు. అన్నంలోకి అల్లం పేస్ట్ వేసుకున్నాం. ఇది చికెన్ బిర్యానీలోకి అంత పట్టదండి, రొయ్యల బిర్యానీలోకి మసాలా కొంచెం తక్కువే పడుతుంది.
ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి పచ్చివాసన పోయేంత వరకు, టమాటాలు మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. టమాటాలు అంతా మగ్గిపోయాయి. ఇప్పుడైతే
అయితే రొయ్యలు కూడా మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసేసుకున్నాం. మిరియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా చాలా ఉంది. ఒక రెండు స్పూన్లు కారం. మా చిన్నన్న స్పైసీ స్పైసీ అంటాడండి. మళ్ళీ ఒక్కరో కారం ఎక్కువైపోయినా పిల్లకాయలు అయితే తినలేరు. దాన్ని చూసుకొని వేసుకోవాలి. పెరుగు అయితే వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ఇంకా అయితే మూత పెట్టుకుందాం.
ఇంకా పెరుగు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇక రొయ్యల్లోని వాటరు, పెరుగు మొత్తం ఉడికి కొంచెం బాగా ఆయిల్ బయట వచ్చేంతవరకు మసాలా అంతా ఒకసారి బాగా కలిపేసుకొని, నాకు కొంచెం పెరుగు తక్కువ అనిపించి కొంచెం పెరుగు, ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర వేసి ఇంకొకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే మనకి మసాలా అంతా బాగా ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగంటిపోతుందండి. ఇంక ఇలా ఒకసారి కలిపేసుకో. ఇంక ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు ఉంచితే ఆయిల్ అంతా బయట వచ్చేసిందండి, మసాలా అంతా వేగిపోయింది. ఇప్పుడు మనం కడిగి నానపెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని అయితే నీళ్ళు వడకట్టుకుంటూ బియ్యాన్ని మొత్తం ఈ గ్రేవీలో అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని నెమ్మదిగా బియ్యం బాస్మతి రైస్ విరిగిపోకుండా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు చొప్పున అయితే కొలిచి పక్కన వేడి చేసుకున్నాను. బాగా నీళ్ళు తెరిలిపోతున్నాయి. ఈ తెరులుతున్న నీళ్ళన్నీ బియ్యంలో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా దీంట్లోనే ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. పైన వేసుకొని నేనైతే ఒకసారి ఉప్పు చెక్ చేసుకున్నానండి. ఉప్పు కారం నాకైతే బాగా సరిపోయింది అనిపించింది. ఇంకొక సగం నిమ్మకాయ పిండేసుకొని పైన ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఇంకొకసారి అలా కలిపేసి ఇంక మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ అలా వచ్చి చెక్ చేసుకోండి, లేకుంటే అడుగంటిపోతుంది.
అయితే ఫ్రైకి రెడీ చేస్తూ ఉందండి. ఏమమ్మా చికెన్ ఫ్రై ఏమన్నా చెప్పు, మాట్లాడు. హాయ్ చెప్తుందండి మీ అందరికీ.
సబ్స్క్రైబ్ చేయండి అనేది చెప్పడం రాక అది చెయ్యండి అని చెప్పి నవ్వుతూ ఉందండి మా అమ్మమ్మ.
రొయ్యల బిర్యానీ కోసం వెయిట్ చేస్తా కూర్చోండారండి మా నాన్న.
ఇంకా మధ్యలో ఒకసారి వచ్చి మూత తీసి మనకి బాస్మతి రైస్ విరిగిపోకుండా నెమ్మదిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇంకా ఒకసారి వచ్చి మూత తీసేసరికి చెమ్మంతా పోయి అన్నం అయితే మగ్గిపోతుంది. ఇంక స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు అలా పెట్టేసి ఇంకా ఈ రైస్ అయితే తీసుకుపోయి హాల్లో పెట్టేశాను.
చాలే మారిపోతుంది కానీ.
ఇంకా మా చిన్నన్న, నాని, నాను అయితే కూర్చున్నారు తినడానికి.
శ్యామల పిల్లలిద్దరికి దోశలు అయితే తినిపిస్తా ఉందండి మా చిన్నన్న రొయ్యల బిర్యానీ.
అలా అమ్మ అడుగుతుంది ఎట్లుందంటే చెప్పు.
నిజానా?
నిజంగా బాగుంది.
మావయ్య చిన్నన్న పిల్లలు అయితే తినేసారండి. ఇంకా మేము ముగ్గురం అయితే ఇప్పుడు కూర్చొని రొయ్యల బిర్యానీ అయితే తినబోతున్నాము. మేము తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాము.
ఫోన్ టాబ్లెట్ అవుతుంది.
రెండు ఒకటే.
లాగౌట్ నొక్కేసి లాగేసి ఆ లాగౌట్ అని నొక్కేసి.
టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. కొంచెం కొత్తిమీర అనిపించింది, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోయింది. ఓకండి, బాయ్ బాయ్ అండి. ఇంకా పొద్దున్నే వంట అయిపోయి అందరు తినేసరికి సింక్ నిండా గిన్నెలు పడ్డాయండి. ఇంకా గ్యాస్ బండ్ అంతా క్లీన్ చేసేసి
ఇంకా సింక్లోని గిన్నెలన్నీ క్లీన్ చేసేసాను. సాములు అయితే హాల్లో అంతా చెత్త పడిపోయింటే చెత్త అయితే తినేసింది. ఇంకా గ్యాస్ బండ కూడా క్లీన్ అయిపోయిందండి. ఇంకా మధ్యాహ్నానికి అయితే రొయ్యల బిర్యానీ అయితే ఉంది, చికెన్ గ్రేవీ ఉంది, ఇంకా అమ్మమ్మ చికెన్ ఫ్రై కూడా చేసింది. ఇంక ఇదేనండి మా మార్నింగ్ మినీ
హాయ్ అండి, ఇదేనండి సండే మార్నింగ్ మినీ వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.